Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
ఇంతకుముందు పరిపాలన ఒకలా ఉంటే ఇప్పుడు పరిపాలన కొత్త ప్రభుత్వం వచ్చింది, పరిపాలన వాళ్ళ పరిపాలన స్టార్ట్ అయింది. సో ఇప్పుడు rushikonda ప్యాలెస్ గురించి కొత్త కొత్త కథనాలు అయితే బయటకు వస్తున్నాయి. ఇదివరకు అయితే భారతిరెడ్డి గిఫ్ట్ ఇవ్వడం కోసం 500 కోట్లు పెట్టి ప్యాలెస్ నిర్మించడం జరిగింది. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి సందర్శిస్తే దాని గురించి కొన్ని కొత్త విషయాలు అయితే బయటపడుతున్నాయి. అసలు ఆ rushikonda ప్యాలెస్ గురించి మీ అభిప్రాయం?
ఇవాళ అన్ని పత్రికల్లో అన్ని మీడియాల్లో ప్రముఖంగా వచ్చిన వార్త ఏంటంటే ఈ మాయామహల్.
మాయామహల్.
మాయామహల్ మన మయసభ అనే దుర్యోధనుడు ద్రౌపది నవ్వటం, అక్కడ అవమానంగా ఫీల్ అయ్యి దుర్యోధనుడు ఇబ్బంది పడినట్టుగానే ఇక్కడ చూస్తే అక్కడ దుర్యోధనుడు ఇబ్బంది పడ్డాడు, ఇక్కడేమో ఇవాళ ముందు జనం విస్తుపోతున్నారు అది చూసి, ఆ బిల్డింగ్ చూసి. ఎందుకంటే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలకి ఆయన ఇచ్చే ఇల్లు ఒక పక్కను, ఈ ప్యాలెస్లో ఉన్న బాత్రూమ్ ఒక పక్క పెట్టి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు.
అవును
అంటే భారతీయకి కట్టించిన బాత్రూమ్ ఇది, ఇది నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనారిటీ కట్టించిన ఇల్లు ఇది, అది ఆ బాత్రూమ్ ఇది అని చెప్పి బాత్రూమ్తో కంపేర్ చేస్తున్నారు. అలా ఉంది, ఒక బాత్రూమే మాస్టర్ బెడ్రూమ్ అంత ఉంది.
అవును.
అది చూస్తుంటే మనకే ఆశ్చర్యంగా ఉంది. ఇంత డబ్బు, ఇప్పుడు ఒక పక్కన ఉద్యోగాల జీతాలకు ఇవ్వడానికి డబ్బులు లేవంటున్నారు, నెల వచ్చి 10వ తారీఖు వచ్చినా కానీ జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఉండి ఇంతంత ఇంటి కోసం ఇంత ఖర్చు చేయాల్సిన అవసరం ఉందా అనే ప్రశ్న అందరిలోనూ తలెత్తింది. ఇప్పుడు దాకా జనానికి ప్రత్యక్షంగా తెలియదు. ఈ నిన్న గంటా శ్రీనివాసరావు గారు తీసుకెళ్ళిన తర్వాత అందరూ ఆశ్చర్యపోతున్నారు ఆ ఇంటిని చూసి.
అందులోనూ వీళ్ళు పెట్టిన ట్వీట్కి, టీడీపీ వాళ్ళు పెట్టిన ట్వీట్కి ఇప్పుడు వీళ్ళు రీకౌంటర్గా ట్వీట్ పెట్టారు. ఆ rushikonda ప్యాలెస్ అనేది అంటే ప్రభుత్వ అవసరాల కోసమే మేము నిర్మించడం జరిగింది. అంటే రాష్ట్రపతి వచ్చినప్పుడు యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఎవరైనా ముఖ్యమైన మంత్రులు వచ్చినప్పుడు వాడటానికి అన్నట్టుగా వీళ్ళు రీట్వీట్ అయితే చేశారు. అసలు దాని గురించి మీ అభిప్రాయం?
అన్ని సంవత్సరాలు తీర్చకుండా మనకు లగ్జరీలు అవసరమా? ఇప్పుడు రాష్ట్రం ఏమో అప్పుల్లో మునిగిపోయిందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే డబ్బులు పంపిణీ పరంగా చూసుకుంటే ఫైనాన్షియల్గా చాలా దారుణమైన పరిస్థితి అయితే ఉంది. ఒక పక్కన రోడ్లు లేవు, కనీస అవసరాల పరంగా చూసుకుంటే డెవలప్మెంట్ అనేది లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత లగ్జరీగా ఇప్పుడు మనకి రాజధాని లేదు.
అవును.
రాజధాని లేనప్పుడు అసలు ఒక భవనం కోసం అంటే ఆ గదులు చూస్తుంటే అన్ని బెడ్రూమ్లు ఇవన్నీ చూస్తుంటే అంటే ప్రభుత్వ ధనాన్ని ఎలా దుర్వినియోగం చేయొచ్చు అనే దానికి ఉదాహరణగా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పాల్సి వస్తుంది ఇవాళ.
అంటే ఇప్పుడు ఈ భవనానికి వీళ్ళు ఏదైతే నిర్మించుకున్నారో ఆ ప్యాలెస్కి అప్పట్లో రాజ్భవనాలు ఉండే పేర్లు కూడా వీళ్ళు నిర్మించడం జరిగింది. అంటే వెంగి 1 అని, వెంగి 2 అని, గజపతి అని. దాని గురించి ఏం చెప్తారు మీరు?
అదే చెప్పేది. అంటే వీళ్ళు అది ఎట్లా ఉందంటే ఆ రాజ వైభోగాన్ని చూడాలనే కోరికతో ఉన్నట్టుగా అనిపిస్తుంది. మనకి ఇక్కడ హైదరాబాద్లో నిర్మించిన లోటస్ పాండ్ తీసుకున్నా కానీ, తర్వాత ఇక్కడ నిర్మించిన ఇది చూసుకున్నా కానీ, ఆయనకి రకరకాల ప్లేసుల్లో, బెంగళూరులో కూడా ప్యాలెస్లు ఉన్నాయి అంటున్నారు, రకరకాల ప్యాలెస్లు. ఆయన నవరత్నాలు అనే ఒక పథకాన్ని పెట్టి అన్ని చేసినా కానీ ఆ నవరత్నాల టైప్లోనే అనేక రాష్ట్రాల్లో కూడా ఆయనకి ప్యాలెస్లోనే అనే సమాచారం బయటకు వస్తుంది. అంటే సొంత డబ్బులతో మీరు ఏమైనా చేసుకోవచ్చు, అది ఎవరికి అభ్యంతరం ఉండదు.
అవును.
ప్రజల డబ్బుతో మీకు అంతంత లగ్జరీ భవనాలు అవసరమా అనేది చాలా ప్రశ్నలు లేవనెత్తుతుంది. ముఖ్యంగా ప్రజల్లో మాత్రం ఇది చాలా అంటే బయటకు వచ్చింది కాబట్టి వాళ్ళు ఇది ఒకటి బయటకు వచ్చింది, రేపు ఇంకా ఎన్ని బయటకు వస్తాయి అనేది కూడా అర్థం కావట్లా.
అవును.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అంటే అప్పట్లో ఏంటంటే ఎవరు వెళ్ళడానికి వీల్లేదు కాబట్టి, మీడియా వాళ్ళు వెళ్ళలేదు కాబట్టి అది తెలియలా. నిన్న మీడియా వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత ఆ వీడియోలు వస్తుంటే చూసి ఆశ్చర్యపోతున్నారు. ఆ ఫ్యాన్లు కూడా అంతంత కాస్ట్లీ ఫ్యాన్లు,
ఏది చూసినా కూడా వెరీ కాస్ట్లీ.
మరి బాత్ టబ్బు, దానికి చూస్తుంటే అసలు ఇంతంత అవసరమా అనిపించింది. అది మరి ఎందుకు అంత 500 కోట్లు పెట్టి అంత పెద్ద భవంతులు ఎందుకు కట్టుకున్నారు ఋషికొండ మీద అనేది అర్థం కావట్లా.
అంటే ఇప్పుడు ఆ rushikonda Palace గురించి మరి దాని పరిస్థితి ఏంటంటారు? అంటే ఇప్పుడు పాపం జగన్ కష్టపడి కట్టించుకున్నారు, ఇష్టపడి కట్టించుకున్నారు. ఇప్పుడు దాని గురించి ఏంటి, దాని పరిస్థితి ఏంటి ఇప్పుడు? పాపం జగన్ గారు ఫీల్ అవుతారేమో.
ఇప్పుడు అది ఏం చేయాలి అనే దాని మీద ఇప్పుడు దాన్ని ఏదన్నా తాజ్ హోటల్స్కో లేకపోతే ఎవరికైనా లీజుకి ఇచ్చుకుంటే కొంత డబ్బన్న సమకూరుతుంది ప్రభుత్వానికి. ఇక అంతకుమించి మనం చేసింది ఏం లేదు, వృధా అయిపోయింది. దాన్ని ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి, దాని ద్వారా మనం ఏమైనా ఆదాయం సమకూర్చుకోవచ్చా అనే యాంగిల్లో మనం దుర్వినియోగం జరిగిపోయింది. దాన్ని కాపాడాల్సిన బాధ్యతలు ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నాయి. అంటే ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం అంటే ప్రజలకి అభివృద్ధి చేయటం, వీటి మీద ఫోకస్ పెట్టిన చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఇలాంటి లూప్ హోల్స్ అన్నీ బయటకు వస్తుంటే మళ్ళీ ఇంకో పక్క డైవర్షన్ కూడా చేయాల్సి వస్తుంది.
అవును.
పరిపాలనకి ముందుకు వెళ్ళిపోతుంది ఆయన సంక్షేమం అభివృద్ధి పేరుతో వెళ్ళిపోతూ అనుకుంటే ఇప్పుడు రేపు పొద్దున్న ఇంప్లిమెంట్ చేయాల్సిన పథకాలు కూడా ఉన్నాయి. ఆయన సూపర్ 6 ఉన్నాయి, బస్సు ఫ్రీగా ఉచితంగా బస్సులు పెట్టాలి, దాని ప్రయత్నాలు జరుగుతున్నాయి, దాని మీద స్టడీ జరుగుతుంది. మరి ఒక పక్క పోలవరం విజిట్కి వాళ్ళు వెళ్ళారు. మరి ఇలాంటి ఒక్కొక్కటి బయటపడుతుంటే మరి వీటిని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఏంటి అనే దాని మీద మళ్ళీ
అంటే ఇప్పుడు వరకు వీళ్ళు కక్కేసిన డబ్బు బయటికి తీసుకురావాలి. అది తీసుకురావడంతో పాటు అట్ the same time ఇటు అభివృద్ధి వైపు కూడా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఇప్పుడు బ్రాందీ షాపులు వాటి ద్వారా వచ్చిన ఇన్కమ్ ఎటుపోయింది, ఆ భూమి రకరకాల మందుల ద్వారా ఎంత ఆదాయం సమకూరింది, అసలు ఎంత పెద్ద స్కామ్ బయటపడేట్టు ఉంది. ఒక్కొక్కటి కదిలితే తీగలాగితే డొంక కదులుతుందంటారు కదా, ఇప్పుడు ఋషికొండ అనే చోట తీగలాగారు వీళ్ళు, ఇంకా డొంక అంతా ఎక్కడెక్కడ కదులుతుంది
అనేది ముందు ముందు చూడాలి.
చూడాలి. అదమ్మా పరిస్థితి.